ప్రముఖ ప్రకృతి వైద్య రంగ నిపుణులు డాక్టర్ మంతెన సత్యనారాయణరాజుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక పదవిలో నియమించింది. ఏపీ ప్రభుత్వ ప్రకృతి వైద్య సలహాదారుడుగా మంతెన సత్యనారాయణరాజు నియమితులయ్యారు. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి ఉత్తర్వులు జారీ అయ్యాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రముఖ వైద్యుడిగా మంతెన సత్యనారాయణరాజు మంచి పేరుంది. అలాగే ఉండవల్లిలో కరకట్ట వద్ద ప్రకృతి వైద్యశాల ఏర్పాటు చేసి ప్రజలకు మంతెన సత్యనారాయణ సేవలు అందిస్తున్నారు. ప్రకృతి వైద్యంలో మంతెన సత్యనారాయణరాజుకు ఉన్న అనుభవాన్ని ఉపయోగించుకోవాలని భావిస్తున్న ఏపీ ప్రభుత్వం అందులో భాగంగా ఏపీ ప్రకృతి వైద్య సలహాదారుడిగా ఆయనను నియమించింది. అలాగే మంతెన సత్యనారాయణరాజుకు విజయవాడతో పాటు మరో రెండు చోట్ల కూడా ఆరోగ్యాలయం కేంద్రాలు ఉన్నాయి. వీటి ద్వారా ప్రకృతి వైద్యం ద్వారా ఆయన రోగులకు సేవలు అందిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రకృతి వైద్యంలో మంతెన సత్యనారాయణరాజు సలహాలు, సూచనలు తీసుకునేందుకు ఏపీ ప్రభుత్వం ఆయనకి ఈ బాధ్యత అప్పగించాలని నిర్ణయించింది. అయితే ప్రభుత్వ సలహాదారుడిగా మంతెన సత్యనారాయణరాజుకు జీతభత్యాలు సంబంధించిన వివరాలు ఇంకా వెల్లడి కాలేదు. వీటి కోసం ప్రత్యేకంగా మరో జీవో తీసుకురానున్నారు. అదేవిధంగా ఏపీ ప్రభుత్వం గతంలోనూ కూడా వివిధ రంగాలకు చెందిన పలువురు సలహాదారులుగా నియమించుకుంది. ఈ క్రమంలో ప్రముఖ ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావును నైతిక విలువల సలహాదారునిగా కేబినెట్ హోదాతో ఏపీ ప్రభుత్వం నియమించుకుంది. విద్యార్థులలోని నైతిక విలువలు పెంపొందించాలని ఈ బాధ్యత ఆయనకు అప్పగించింది. అలాగే పాఠశాలల్లో చదివే విద్యార్థుల కోసం ప్రత్యేక పుస్తకాలు కూడా ఏపీ ప్రభుత్వం తీసుకువచ్చింది. పెద్దల పట్ల గౌరవం, సంఘం పట్ల బాధ్యత, క్రమశిక్షణ, నైతిక విలువలు నేర్పుతూ ఈ పుస్తకాలు తయారు చేశారు. విలువలు విద్య పేరుతో తయారు చేసి ఈ పుస్తకాలను 6వ తరగతి నుంచి 10వ తరగతి విద్యార్థుల వరకు అందజేశారు.